చిత్తూరు జిల్లా కుప్పం హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన తన విధులకు అధికారులు అడ్డుపడుతున్నారంటూ కుప్పం పట్టణం దళవాయి కొత్తపల్లి 3వ సెగ్మెంట్ సంఘమిత్ర రేష్మ భాను ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ గత 6 సంవత్సరాలుగా సంఘమిత్రగా తను ఎటువంటి అభియోగాలు లేకుండా విధులు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. అయితే గత కొంతకాలంగా తనను విధుల నుండి తొలగించాలన్న ఉద్దేశంతో కొంతమంది తన విధులకు అడ్డుపడుతున్నట్లుగా తెలిపారు. ఈ విషయమై తను హైకోర్టును ఆశ్రయించగా తన విధులు తాను సక్రమంగా నిర్వహించుకునేలా హైకోర్టు వారు స్టే ఆర్డర్ ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు విధులు నిర్వహించుకోవాల్సిందిగా మున్సిపల్ కమిషనర్ ఆమెను సూచించినట్టుగా తెలియజేశారు. అయినా మెప్మా అధికారి మాత్రం తన విధులకు అడ్డుపడుతూ తనకు అండగా ఉన్న మహిళా గ్రూపు సభ్యులను ఇబ్బందులకు గురి చేస్తున్నట్లుగా ఆరోపించారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారులు గుర్తించి తనకు అండగా ఉన్న మహిళా గ్రూప్ సభ్యులకు న్యాయం చేయవలసిందిగా ఆమె కోరారు.
నా పేరు ఎస్ రేష్మా భాను. నేను మోడల్ కాలనీ 9th ward ఆకర్ష SLF నుంచి డీకేపల్లి 3 దళవాయి కొత్తపల్లి సమైక్య నుంచి మాట్లాడుతూ ఉన్నాను. నేను ఆర్పీగా 6 సంవత్సరాలుగా నేను వర్క్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి ఏ ఇబ్బంది లేకుండా ఇప్పుడు మా సిఓ సార్ గారు వచ్చేసి, జగదీష్ అనే సార్ గారు వచ్చేసి ఎక్కువ ఇబ్బంది పెడతా ఉన్నారు నాకు. 3 నెలలకు ముందు ఆయన ఎక్కువ ఇబ్బంది పెట్టడం వల్ల నేను హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చాను. హైకోర్టు కూడా నాకు ఆర్డర్ ఇచ్చింది. హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చాను. హైకోర్టు కూడా నాకు ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ ఇచ్చిన తర్వాత కమిషనర్ సార్ గారు మళ్ళీ సిఓ సార్ గారు నన్ను పిలిపించి, సరేమ్మా నువ్వు హైకోర్టుకు వెళ్ళావు, హైకోర్టు ఉత్తర్వు జారీ ప్రకారంగా అసలు నువ్వు వర్క్ చేసుకోవచ్చు అనేసి చెప్పారు నాకు. తర్వాత మళ్ళీ 3 నెలలు కరెక్ట్గా నేను వర్క్ చేసుకున్నాను. నా వర్క్ నేను చేసే పనులు ఏ లోపాలు లేకుండా నేను చేసుకున్నాను. సభ్యుల దగ్గర నుంచి కూడా ఏ కంప్లైంట్ లేకుండా నేను చేసుకున్నాను. కానీ వేరే సంఘ సభ్యులకి ఏదైతే వాళ్ళు చెప్పించి ఏదో నా మీద అనవసరమైన నిందలు వేయాలని చూస్తూ ఉన్నారు. ఆయన ఎందువల్ల ఈ విధంగా చేస్తూ ఉన్నారు నాకు అసలు అయితే అర్థం కావడం లేదు. చాలా ప్రెషర్ అయితే పెడతా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు మొన్న SLF meeting 5వ తేదీన SLF meeting జరిగి అన్ని సంఘ సభ్యుల్ని పిలిపించమన్నారు. అన్ని సంఘ సభ్యుల్ని పిలిపించిన తర్వాత మీటింగ్లో ఆయన మాట్లాడారు వచ్చి, ఏమా ఏదైనా సంఘ సభ్యులకు రేష్మ ఏదైనా ఇబ్బంది పెట్టిందా, ఏదైనా ప్రాబ్లం ఉందా అని అడిగినప్పుడు నా సంఘ సభ్యులైతే అలాంటి ప్రాబ్లమ్స్ అయితే మాకు ఏదీ లేదు, ఆ పిల్ల బాగా వర్క్ చేసుకుంటా ఉందనేసి చెప్పినారు. మళ్ళీ ఇంక నుంచి మీకు కొత్త ఆమె కావాలా రేష్మానే కావాలని అడిగినారు. అడిగిన తర్వాత మాకైతే కొత్త మేము అవసరం లేదు, అకౌంట్స్ పరంగా కూడా ఆ బాబా బాగా చూసుకుంటా ఉంది, ఆమె బాగానే చేస్తా ఉంది, పనితీరు బాగుంది అనేసి నా సంఘ సభ్యులు 30 సంఘాల వాళ్ళు కూడా చెప్పారు. చెప్పిన తర్వాత సరేమ్మా అలా కాదు, ఎందుకంటే ఒకసారి మేము ఆడిట్ కూడా పెడతాము అని చెప్పారు. సరే దానికి కూడా నేను ఒప్పుకున్నాను. ఆడిట్ అయితే కూడా చేపించండి, నా సంఘ సభ్యులు నేనే కావాలని కోరుకుంటా ఉన్నారని. ఆ చెప్పిన తర్వాత కూడా అసలు నిన్నైతే ఎక్కువ ఇబ్బంది పెట్టి కొత్త ఆమెను ఎంటర్ చేసి గొడవలు చేసేలాగైతే చేస్తూ ఉన్నారు సార్. ఎందుకోసం చేస్తూ ఉన్నారో అయితే నాకు అర్థం కావడం లేదు. ఆయన నుంచి నాకు చాలా ప్రెషర్ అయితే ఉంది సార్. దానికి పై అధికారులకు తెలుపుతున్నాను. నాకు ఏదన్నా ఉంటే నాకు న్యాయం చేయాలని అందరికీ కోరుకుంటున్నాను సార్.
ఎస్ఎల్ఎఫ్ సమావేశం అయిన తర్వాత సంఘ సభ్యులైతే నాకు మద్దతుగా రేష్మానే కావాలి అని చెప్పిన తర్వాత అది వినేసి మా సిఓ సార్ గారు వచ్చేసి ఏమంటున్నారంటే, రేష్మాకైతే ఎవరైతే హెల్ప్ చేయాలని అనుకుంటా ఉన్నారో వాళ్ళకి వచ్చి ఖచ్చితంగా మేము లోన్స్ అప్రూవల్ అనేది ఇవ్వము అని చెప్తా ఉన్నారు. దీని మీద కూడా కొంచెం కొద్దిగా స్పందించాలని చెప్పేసి పై అధికారులకు కోరుకుంటా ఉన్నాను సార్. సిఓ సార్ గారు ఆ విధంగా చెప్పిన తర్వాత కూడా సంఘ సభ్యులైతే నాకే మద్దతు తెలుపుతా ఉన్నారు. మాకు ఖచ్చితంగా రేష్మా అనే ఆమె ఆర్పీగా పనిచేస్తేనే మేము సంఘాలు రాయించుకుంటాము, లేదంటే మాకు ఆర్పీగా వేరే వాళ్ళు ఎవరు అవసరం లేదని కూడా చెప్తా ఉన్నారు సార్. ఎవరైతే సంఘ సభ్యులు అయితే ఆ విధంగా చెప్తా ఉన్నారో వాళ్ళకి అసలు లోన్స్ కూడా రికమెండేషన్ చేయడం లేదు. ఖచ్చితంగా చెప్తా ఉన్నారు మేము చేయము అని చెప్పేసి, లోన్ ఫైల్స్ అయితే అప్రూవల్ ఇవ్వము అని చెప్పి చెప్తా ఉన్నారు సార్. ఖచ్చితంగా దీని మీద పై అధికారులు స్పందించాలని కోరుకుంటున్నాను సార్. నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.